thalliki vandananiki కౌంట్ డౌన్ ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అవును, తల్లికి వందనం పథకానికి సంబంధించి విస్తృత ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి 14వ తారీఖు నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పేసి కీలక అధికారులందరికీ కూడా జిల్లాల వారీగా అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే వెళ్ళినట్టుగా తెలుస్తుంది. జిల్లా కలెక్టర్లందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్లో ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా చేసుకోవాలన్నట్టుగా కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. 14వ తారీఖున తల్లికి వందనంకి సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు, 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న వారందరికీ కూడా 15,000 రూపాయలు తల్లుల ఖాతాలకు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. క్రింది స్థాయి నుంచి దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. 14వ తారీఖున ప్రతి ఒక్కరికి కూడా దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే అందరికీ ఒకసారి విడుదల చేస్తారా లేదంటే విడతల వారీగా విడుదల చేస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కానీ 14వ తారీఖున అయితే వేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం అనేది తల్లికి వందనం పథకానికి సంబంధించి. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.